ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. మనం గత కొద్ది రోజులుగా యెషయా గ్రంథాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. ఆ ధ్యానాంశ క్రమాన్ని బట్టి ఈ రోజున మనం పదమూడవ అధ్యాయాన్ని ధ్యానించుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వచనములు నేను చదువుతూ ఉన్నాను. ఆమోసు కుమారుడైన యెషయా బబులోనియాను గూర్చి వినిన దైవ సందేశము. చెట్లు లేని కొండ మీద యుద్ధ ధ్వజమును ఎత్తుడు, యుద్ధ నాదము చేసి సైనికులను పిలువుడు, వారికి చెయ్యెత్తి సంజ్ఞ చేయుడు, ప్రముఖుల ద్వారములను ముట్టడింపుడని వారితో చెప్పుదుడు చెప్పుడు. ప్రియులారా, ఇక్కడ రెండు వచనాలు మనం చదువుకున్నాం. మొదటి వచనంలో ఆమోసు కుమారుడైన యెషయా. ఈ యెషయా గురించి మనం మొదటి అధ్యాయంలోనే పరిచయం చేసుకున్నాం. ఈ యెషయా ఆమోసు కుమారుడు ఈ యొక్క రాజ రాజవంశానికి చెందినవాడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఈయన యొక్క పరిచయాన్ని మనం మొదటి అధ్యాయంలోనే పరిచయం చేసుకున్నాం. దాని గురించి నేను పెద్దగా లోతుగా వెళ్ళదలుచుకోవటం లేదు. కానీ ఇక్కడ యోషాకి బబులోనియాను గూర్చిన వినిన దైవ సందేశము, బబులియా బబులోనియాను గూర్చి ఒక సందేశాన్ని వినిపించినట్లుగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏంటి ఆ సందేశం అనేది ముందుకు వెళ్ళిపోతూ ఉంటే మనకి అర్థమవుతూ ఉంది. రెండవ వచనం, చెట్టు లేని కొండ మీద యుద్ధ ధ్వజమును ఎత్తుడు, యుద్ధ నాదము చేసి సైనికులను పిలువుడు, వారికి చేతి సంజ్ఞ చేయుడు, ప్రముఖుల ద్వారములను ముట్టడింపుడని వారితో చెప్పుడు. ప్రియులారా, ఇక్కడ ఏదో ఒక యుద్ధానికి ప్రిపేర్ చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. యుద్ధనాదం చేసి సైనికులను పిలువుడు అన్నాడు. అంటే యుద్ధం చేయాలి, మీరు రండి అని పిలిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రముఖుల ద్వారములను ముట్టడింపని వారితో చెప్పుడు. ఎవరెవరిని ముట్టడింపాలి, ఎవరెవరు రావాలి, ఏంటి అనేది మనం ముందుకెళ్తే, ఆ యుద్ధం ఏంటి అనేది ముందుకెళ్తే మనకి క్రమేణా అర్థమవుతుంది. మూడవ వచనంలో ప్రభువు తనకు అంకితులైన పరాక్రమశాలులను పిలిచి తాను కోపించిన వారిని శిక్షింప ఆజ్ఞాపించెను. తాను కోపించిన వారికి శిక్ష ఆజ్ఞాపించెను. ఇంతకీ ప్రభు ఎవరి మీద కోపించాడు? ఎందుకు కోపించాడు? అసలు వారి మీదకే పరాక్రమశాలులను పిలిచి శిక్షించాలి వాళ్ళని, వారితో ఎందుకు చెప్తున్నాడని మనం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క సామ్రాజ్యం రెండుగా చీలిపోయిందని మనకు తెలుసు. పది గోత్రాల ఉత్తర రాజ్యాన్ని ఇశ్రాయేలు దేశముగా, రెండు గోత్రాల యూదా గోత్రాల్ని యూదా దేశముగా, దక్షిణ యూదా దేశముగా పిలుస్తూ ఉంటారు. ఇదంతా మనకు తెలిసిందే. కానీ ఈ ఈ ఇశ్రాయేలు ప్రజల యొక్క తప్పిదాల వల్ల ప్రభు ఆగ్రహానికి గురే వీళ్ళంతా అష్షూరియా రాజు చేతిలోకి వెళ్ళిపోయినట్లుగా మనకి ఎంత చరిత్రాధారంగా మనకు తెలుసు. ఇశ్రాయేలీలు వీళ్ళు అంత పాప కార్యక్రమాలు చేసినప్పుడు, దేవునికి కోపం కలిగించినప్పుడు వీరికి శిక్ష వేయాలని ప్రభు అష్షూరు సామ్రాజ్యం, అన్యులైన అష్షూరు సామ్రాజ్యం వాళ్ళని పిలిచి ఇశ్రాయేలు ప్రజల్ని వారికి అప్పజెప్పినట్లుగా, వారి యొక్క బానిసత్వంలోకి వెళ్ళినట్లుగా మనకి చరిత్ర తెలుసు. అలాగే ఇట్లా యూదా ప్రజలు కూడా బబులోను ప్రాంతానికి వెళ్ళినట్టుగా కూడా మనకు తెలుసు. నెబుకద్నెజర్ రాజు పరిపాలించే బబులోను దేశానికి కూడా యూదా ప్రజలు వెళ్ళినట్టుగా తెలుసు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బబులోను శక్తివంతమైన దేశం ఎప్పుడు అయిందంటే, దానికంటే ముందే అష్షూరు సామ్రాజ్యం బాహు శక్తివంతమైన దేశంగా ఎదిగింది. ఇజ్రాయేల్ని, సిరియన్ని, పక్కన ఉన్న వాళ్ళందరినీ, రాజ్యాలందరినీ వాళ్ళు హస్తగతం చేసుకొని అష్షూరు సామ్రాజ్యం అనేది ఒక బలమైన దేశంగా ఎదిగింది. ఎదిగినప్పుడు వారు కూడా అహంకార పూర్వితమైన కార్యక్రమాలు చేయటం వల్ల దేవుడు కోపించి వారిని బబులోనియా దేశానికి అప్పచెప్పినట్లుగా కూడా మనకి చరిత్రాధారాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ అష్షూరు గొప్ప దేశంగా ఎదిగి, ఎంత గొప్ప దేశంగా ఎదిగిందో అంత పతనమైపోయి బబులోను దేశ నెబి బబులోను దేశం యొక్క నెబుకద్నెజర్ రాజుకి దగ్గరికి వీటంతా కూడా చెరలో వెళ్ళి తీసుకెళ్ళి కొంతమంది చంపబడి వీరందరినీ బానిసత్వంగా తీసుకెళ్ళిన పరిస్థితి ఇదంతా మనకి చరిత్ర ఆధారంగా కనిపిస్తూ ఉంది. కానీ బబులోను దేశం మీద ఇక్కడ ఈ ప్రవచనాలు పలికినట్లుగా మనకి కనిపిస్తున్నాయి. బబులోను దేశానికి ప్రతికూలంగా మాట్లాడినట్టుగా దేవుడు కనిపిస్తుంది. అనుకూలంగా అయితే లేదు, కానీ ప్రతికూలమైన మాటలు మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతికూలమైన మాటలు అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, మూడవ వచనం అదే, ప్రభువు తనకు అంకితమైన పరాక్రమశాలులను పిలిచి తాను కోపించిన వారికి శిక్ష ఆజ్ఞాపించిన. శిక్ష వేయాలన్నాడంటే ఖచ్చితంగా వీరికి అనుకూలం కాదు కాబట్టి మనం ప్రతికూలమే అనుకోవాలి. ఇక్కడ ప్రభువుకు అంకితమైన పరాక్రమశాలులు అనే మాటకు వచ్చే లోపల కూడా ఇక్కడ దేవదూతలు కూడా కూడా మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ దేశం దేశం మధ్య జరగబోతుంది కాబట్టి ఇది మానవుల యుద్ధంగానే మనం గ్రహించాలి. ఆ సమయం జరిగినప్పుడు బబులోను దేశం మీదకి నేను ఇంకో దేశాన్ని మీ మీదకి రప్పించబోతున్నాను, వారి చేతుల్లో మీరు శిక్షింపబడతారని చెప్పి ఆరో వచనంలో మీరు ఆ టైం వచ్చినప్పుడు ఆరో వచనంలో మీరు బిగ్గరగా అరువుడు, ప్రభు దినము సమీపించినది, అది సర్వశక్తిమంతుని నుండి ప్రళయమును కొనివచ్చును. ప్రళయం అంటే యుద్ధనాదం జరగబోతూ ఉంది. ఆ ప్రభు నిర్ణయించిన దినాన ఖచ్చితంగా యుద్ధం జరగబోతూ ఉంది. తొమ్మిదవ వచనంలో ప్రభు దినము వచ్చుచున్నది, అది అతనికి కోపమును రౌద్రమును కొనివచ్చు క్రూర దినం, అది నేలను ఎడారిని చేయును, పాపులను వేరంట పెల్లగించును. అసలు ఈ బబులోను దేశాన్ని దేవుడు ఎందుకు సర్వనాశనం చేయాలనుకున్నాడు? యూదా ప్రజలు తప్పిదాల వల్ల బబులోనికి యూదా సామ్రాజ్యాన్ని అప్పజెప్పింది దేవుడే. దేవుని యొక్క చిత్త ప్రకారమే దేవుడు ఆజ్ఞాపించడం వల్లే బబులోని దేశస్తులకి ఈ యూదా ప్రజలు బానిసలుగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది అంతా కూడా మనకి తెలుసు. కానీ అక్కడ బబులోని యొక్క నెబుకద్నెజరు రాజు అనేవాడు, ఇది ప్రభువు ఇచ్చాడు ఈ సామ్రాజ్యాన్ని, ఇంత హస్తగతం నా చేతికి ఇచ్చాడు, ఇంత వృద్ధి చేశాడు నా దేశాన్ని, నన్ను నా దేశాన్ని నా ప్రజలు వృద్ధి చేశాడు అనేది మర్చిపోయి ఒక అహంకారపూరితమైన గర్వంతో మెలిగాడు. ఇదంతా నా స్వశక్తితో ఈ దేశాల్ని నేను జయించాను, వీరందరూ నేను చెప్పినట్లే వినాలి, నా కింద బ్రతకాలి, అంతా నేనే అన్నట్లుగా కూడా ఆయన గర్వంలోకి వెళ్ళినప్పుడు ప్రభుకి కోపాగ్నికి గురైనట్లుగా కూడా మనకి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే బబులోను దేశాన్ని సర్వనాశనం చేయప చేయమని చేయటానికి కారణం ఏంటంటే, ప్రతి దేశాన్ని దేవుడు ఆయన యొక్క మాటలు వినకుండా ఆయనకి విరోధంగా వెళ్ళినప్పుడు మాత్రమే దాన్ని ప్రతి దేశాన్ని వేరే దేశానికి అప్పగించడం జరిగింది. అది ఇజ్రాయెల్ దేశం కావచ్చు, సిరియన్ దేశం కావచ్చు, అస్సూరి అషూర్ సామ్రాజ్యం కావచ్చు, యూదా ప్రజలు ఉండే యూదా సామ్రాజ్యం కావచ్చు, వీరంతా కూడా బబులోని చెరలోకి వెళ్ళాల్సిన పరిస్థితి. వీరందరూ కూడా బబులోనికి ఎవరు అప్పచెప్పారంటే ప్రభువే అప్పచెప్పాడు. వీళ్ళ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళని ఎన్నుకున్నాడు. కానీ అక్కడ ఉన్న రాజు మాత్రం ఇది నా స్వశక్తి, ఇది నా బలం, నా బలంతోనే ఇది సాధ్యమైంది అని పాప పాప పనుల్లోకి వెళ్ళిపోయినప్పుడు, దేవునికి కోపం వచ్చే పనులు చేసినప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శించే టైంలో, ఇదిగో బబులోనా, నేనిచ్చిన మీకు దీన్ని మీరు మర్చిపోయి మీ స్వశక్తితో ఈ రాజ్యాన్ని జయించారని విర్రవీగుతున్నారు కదా, ఇదిగో మిమ్మల్ని నేను ఇంకో దేశానికి అప్పచెప్పబోతున్నాను, వారి చేతిలో మీరు హతమవుపోతారు అని చెప్పి ప్రభు మాట్లాడినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆ దినాన ప్రభు కోపం రౌద్రము వచ్చిద్ది, ఆ దినం క్రూరమైన దినంగా ఉంటుంది అని చెప్పాడు. ఆ టైంలో ఆ ఆ ఎడారి, ఆ నేలంతా ఎడారి అయిపోతుంది, పాపులను మొత్తాన్ని తీసేస్తానని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు తీసేస్తానంటున్నాడు ప్రభు? ఇట్లా అంటున్నాడు పదకొండవ వచనం, నేను లోకుల దుష్టత్వమునకు వారిని దండింతును. ఈ లోకంలో ఉన్న ప్రజలు మొత్తం దుష్టత్వంలో ఉన్నారు కాబట్టి వారిని నేను దండిస్తాను.
దుర్మార్గుల పాపములు, ఇది వీళ్ళంతా పాపములు కూలిపోయారు కాబట్టి వాళ్ళని నేను శిక్షిస్తాను. నేను గర్వాత్ముల పొగరును అనుస్తాను. గర్వాత్ముల పొగరంటే ఇక్కడ నెబుకద్నెజరు ఎంత గర్వంతో ఊగిపోతున్నాడో, ఇది నా స్వశక్తి, నా బలం వల్ల నేను ఈ రాజ్యాన్ని జయించగలిగాను అనే పొగరుతో ఊగిపోతున్నాడు. ఆ పొగరుని అణిచేస్తానని చెప్తూ ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. క్రూరులైన అధిపతులు అనేక మంది సామ్రాజ్యంలో సేనాధిపతులు కావచ్చు, అధిపతులు కావచ్చు, వారు అహంకారంతో ఉన్నారు. ఇదంతా మా బలం, మా సైనిక బలం, మా యుద్ధం చేసి మేము మేము జయించగలిమే తప్ప దీంట్లో ఎవరి ఇది లేదని చెప్పి వాళ్ళు సొంతంగా వాళ్ళు అహంకారంలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క అహంకారాన్ని మొత్తాన్ని కూడా నేను తీసేయబోతున్నానని చెప్పేసి ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆ టైం వచ్చినప్పుడు పదిహేనో వచ్చి కింద పన్నెండో వచనంలో చెప్తూ ఉన్నాడు, ఇదంతా జరిగినప్పుడు నరులు మేలిమి బంగారము కంటేను అరుదగుదురు అన్నాడు. పిల్లలు, ఇక్కడ మనం గమనించాలి, మనకి బంగారం ఎంత అరుదుగా ఉంటుందో మనకు తెలుసు. కనీసం మనం ఒక కొద్దిపాటి బంగారం కొనుక్కోవాలంటే ఎంతో ప్రయాసపడాల్సిన అవసరం తెలుసు. మీ మనందరికీ తెలిసిందే ఇది. బంగారం బంగారాన్ని మనం ఎంత విలువ గల వస్తువుగా చూస్తామో మనకందరికీ తెలుసు. కానీ ఆ రోజుల్లో ఆ బంగారం బహు కొద్ది మంది మా కొద్ది మంది మంది దగ్గర మాత్రమే కొంత కేజీల రూపంలో ఉండేది. కొద్ది కేజీల రూపంలో బహు కొద్ది మంది మాత్రమే, ఏదో వందలో ఒక ఐదు పది మంది మంది దగ్గర మాత్రమే బంగారం కేజీల రూపాన్ని కనపడేది. అంటే చాలా అరుదుగా కనపడేది. వంద మంది ప్రజల్లో తొంభై ఐదు మంది ప్రజల దగ్గర బంగారం లాంటిది ఏముండేది అంటే బంగారం ఎంత అరుదుగా ఉంటుంది అనేది ఇక్కడ దేవుడు గుర్తు చేస్తాడు. బంగారం ఎంత అయితే అరుదుగా ఉంటుందో ఈ యుద్ధం జరిగినప్పుడు ఆ బంగారం లాగే మీ యొక్క నరులు అంటే ప్రజలు కూడా అంత అరుదైపోతారు. అంటే అందరూ చనిపోతారు, చూద్దామన్నా నరులు కనపడే పరిస్థితి ఉండదు. బంగారం అన్న కనిపిస్తుందేమో కానీ నరులైతే కనిపించరని ఇక్కడ దేవుడు చెప్పదలుచుకున్న మాటగా మనం అర్థం చేసుకోవాలి. పోతే అప్పుడు పదిహేను వచనం, శత్రువులకు చిక్కిన వారందరూ చత్తురు, వారికి దొరికిన వారందరూ కత్తివాత పడుదురు. వారు మీ దేశం మీదకి ఏ దేశం అయితే వస్తుందో వారికి దొరికిన వారిని దొరికినట్లు వాళ్ళు చంపేస్తారు. వాళ్ళ కత్తికి బాటకి మీరు గురవుతారు, కత్తివాతకి గురవుతారు అని చెప్పి పదిహేను వచనంలో కనిపిస్తూ ఉంది. అలాగే పదహారో వచనంలో, ఆ ప్రజలు చూచుచుండగానే మీ విరోధులు వారి శిశువులను చితకగొట్టుదురు, వారి ఇండ్లను కొల్లగొట్టుదురు, వారి భార్యలను చెరుతురు. అంటే ఏ విధంగా క్రూరమైన విషయం జరగబోతుందో అనేది ముందుగానే చెప్తూ ఉన్నాడు. మీ విరోధులు శిశువుల్ని అని చూడరు, మీ ఇండ్లను కొల్లగొట్టుకుంటారు, కనీసం మీ యొక్క ఇంట్లోని భార్యలను కూడా వాళ్ళు చెరుస్తారు. అంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఇంకా నాకు తెలిసి కనిపించదు. అలాంటి దుర్మార్గమైన చర్యలు జరగబోతూ ఉన్నాయి వారు మీ మీదకి వచ్చినప్పుడు అని చెప్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎవరు వారు అనేది పదిహేడు వచనంలో చెప్తూ ఉన్నాడు. ఇదిగో నేను మాదీయులను వారి మీదకి పురికొల్పుచున్నాను, వారి వెండిని లక్ష్యం చేయరు, బంగారమును ఆశింపచేయరు. ఇదిగో ఓ బబులోను సామ్రాజ్యమా, ఇదిగో మీ మీదకి మాదీ పారసిక సామ్రాజ్యాన్ని నేను మీ మీదకి పంపించబోతూ ఉన్నాను, వారి మీదకి పురికొల్పుతున్నాను, నేను పంపించబోతున్నాను.
వారు వచ్చిన సమయంలో మీ దగ్గర ఉన్న బంగారం వెండి ఇస్తానన్నా కూడా వారు వినరు. ఎందుకంటే వారు ఆ బంగారాన్ని వెండిని కూడా స్వీకరించకుండా దొరికిన వారిని దొరికినట్టు హతం చేస్తారు అని ఇక్కడ పదిహేడవ వచనంలో మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఇరవై ఒకటో వచనంలో ఇరవై వచనంలో ఇక మీదట అచట ఎవడను ఎప్పటికీ నివసింపడు, దేశ దిమ్మరులైన అరబ్బులు అచట గుడారములు వేయరు, కాపరులు అచట గొర్రెలు మేపుకొనరు. ఇదంతా అక్షరాలు మనకు తెలుసు. ఇక మీదట ఇదంతా జరిగినప్పుడు అక్కడ అరబ్బులు గుడారాలు వేయరు, కాపరులు అచట గొర్రెలు మేపుకొనరు. అంటే ఒక ఎడారి ప్రాంతంగా మారిపోతూ ఉంది. ప్రియులారా, ఇక్కడ మనం గమనించాలి, ఈరోజు ప్రపంచ ఆ రోజు బబులోను దేశం అనేది పెద్ద బలమైన శక్తివంతమైన దేశంగా ఉన్న ఈరోజు ప్రపంచ పటంలోని బబులోను దేశం అనేది మనకి కనిపించదు. ఎందుకు కనిపించదంటే ఇదిగో ఇక్కడ చెప్పినట్లుగానే ప్రభు వారి యొక్క దుర్మార్గాలకి ఆ దేశాన్ని సర్వనాశనం చేసి తీసేస్తా ఉన్నాడు కాబట్టి తీసేసినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎప్పటికీ నివసింపడు అంటే ఈ రోజు కూడా లేరు ఎవరు, అసలు ఆ దేశమే లేదు, మొత్తం సర్వనాశనం అయిపోయింది. కానీ ఇదంతా ఎప్పుడు జరగకముందే చెప్తున్నాడు, ఇక్కడ జరగబోతూ ఉంది. ఇదిగో బబులోనా మీ మీదకి మాదీ పారసీకులు రాబోతూ ఉన్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని ధ్వంసం చేయబోతూ ఉన్నారు, మీ యొక్క రాజ్యం మొత్తం వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది, ఈ రాజ్యం మొత్తం ఒక ఎడారి ప్రాంతంగా మారిపోతూ ఉంది, ఇక్కడ మనుషులు నివసించడానికి అవకాశం కూడా ఉండదు అని ముందుగానే హెచ్చరిస్తున్న మాటలుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఆ ఇరవై ఒకటో వచనంలో ఎడారి మృగములు నివసించవు, గుడ్ల గూబులు గూళ్ళు కట్టుకొనును, నిప్పుకోళ్ళు బ్రతుకును, ఎడారి మేకలు తిరగాడును. అంటే ఇక్కడ మనుషులు అనేవాడు ఇక్కడ ఎవడు కనపడడు, ఒక ఎడారి ప్రాంతంగా కనపడబోతుంది అని చెప్పిన మాటగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అయితే ఎడారి మేకలు అనేది మనకి కింద పుట్టినోట్లో మాట ఇచ్చాడు. నీళ్లు లేని ఎడారులు అంటే నీళ్లు లేని ఎడారి అంటే ఒక ఇసుక ప్రాంతం దెబ్బలుగా మారిపోతూ పోతుంది. అక్కడ ఒక దృష్టాత్మ, ఎడారిలో తిరుగు దృష్టాత్మ అంటే ఒక సాతాను కూడా, సాతానునికి ఒక నివాస ప్రాంతంగా కూడా ఆ బబులోను ప్రాంతం మారిపోబోతుందని హెచ్చరించినట్టుగా ఈ మాటలన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ బబులోనియా దేశం పతనానికి ముందే ఇదిగో మీరు మారదే పారసిక సామ్రాజ్యం దేశం వారి చేతుల్లో పతనమైపోతున్నారని చెప్పి దేవుడు ముందుగానే బబులోనిని హెచ్చరించినట్లుగా మనకి పదమూడవ అధ్యాయం మొత్తం కూడా మనకి సారాంశంగా కనపడుతూ ఉంది. ఇంతటితో ఈరోజు మనం పదమూడవ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. ప్రభు చిత్తం అయితే రేపటి దినాన పద్నాలుగవ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.